తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Tenali కొత్తపేటలోని ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాలు నూతన శోభను సంతరించుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లోనే ఒక మోడల్ ప్రాంతంగా సరికొత్త సొగసులతో శోభిల్లుతున్నాయి. ఇందుకు ప్రధాన కారకులు తెనాలి మండల తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ. మీకు తెలుసా, కొత్తపేటలోని ఒకటో town police station, sub treasury కార్యాలయం, fire station, sub jail, excise police station తదితర కార్యాలయాలు ప్రాంగణాలు అన్నీ కూడా రెవెన్యూ హెడ్ కిందే ఉన్నాయి. బ్రిటిష్ వారి హయాంలో అంటే సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం చాలా భవనాల వరకు నిర్మించబడినాయి. అయితే అన్నీ కూడా కలగూర గంపలాగా ప్రత్యేకించి తహసీల్దార్ కార్యాలయం, సబ్ ట్రెజరీ, పోలీస్ స్టేషన్స్ తదితర కార్యాలయాలు హద్దుగోడలు కూడా ఉండేవి కాదు. అయితే తాజాగా తహసీల్దార్ గోపాలకృష్ణ ప్రభుత్వ ఆస్తులు, స్థలాలకు రక్షణ కల్పిస్తూ కార్యాలయం ప్రాంగణాలని దాతల సహకారంతో సుందరీకరణ చేయడం ప్రారంభించారు. ప్రత్యేకించి తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలోనే మినీ మీటింగ్ హాలు, అర్జీదారులకు వెయిటింగ్ రూము, డైనింగ్ హాలు, మరుగుదొడ్డి సౌకర్యాలు ఇవన్నీ కూడా కల్పించారు. అంతేకాకుండా తహసీల్దార్ కార్యాలయం బోర్డు చూస్తే ఏపీ సచివాలయం ఎంట్రన్స్ బోర్డులా గుర్తొచ్చేలా ఉంది. సబ్ ట్రెజరీ కార్యాలయం లోపలికి వెళ్ళడానికి సిమెంట్ రోడ్డును కూడా వీరే ఏర్పాటు చేయించారు. ఒకప్పుడు వర్షం పడిందంటే ఈ ప్రాంతం, అలాగే కార్యాలయాల గురించి నీటితో నిండిన అంటూ హెడ్డింగ్లతో వార్తాపత్రికల్లో వార్తలు వచ్చేవి. అయితే మంత్రి మనోహర్ కృషితో ప్రస్తుతం ఆ పరిస్థితి మారింది. అందుకు అనుగుణంగా అన్నట్లుగా తహసీల్దార్ గోపాలకృష్ణ కృషితో చారిత్రాత్మక ప్రాధాన్యం కలిగిన తహసీల్దార్ కార్యాలయం తదితర కార్యాలయాలు రూపురేఖలు మారిపోతున్నాయి. వ్యక్తులు కాదు వ్యవస్థలు ముఖ్యం అనే సిద్ధాంతంతో ముందుకు సాగుతున్న తహసీల్దార్ గోపాలకృష్ణ ఎంతైనా అభినందనీయులు.
తహసీల్దార్ కార్యాలయం మొత్తం మూడు ఎకరాల ఎనభై ఏడు సెంట్లో ఉండేదండి. ఇది సుదీర్ఘకాలంగా, అంటే ఇది పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏర్పడిన కార్యాలయం, చరిత్ర ఉంది. మరి దీన్ని ప్రజలకి ఉపయోగపడే విధంగా, ప్రజలు ఇది కార్యాలయంలో అడుగు పెడితే ఆహ్లాదంగా ఫీల్ అయ్యే విధంగా దీన్ని కొంచెం డెవలప్ చేయాలనిపించింది. రెవెన్యూ సిబ్బంది, అట్లాగే రిటైర్డ్ పీపుల్ కానీ ఎవరైనా మీటింగులు పెట్టుకునే విధంగా ఒక మీటింగ్ హాల్, అట్లాగే పబ్లిక్ ఎవరైనా వచ్చి తహసీల్దార్ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఇప్పుడు దాకా అక్కడ గోడ దగ్గర ఎక్కడో అరుగు మీద కూర్చునేవారు. అట్లా కాకుండా వారికి కూడా ఒక ప్రత్యేకంగా పబ్లిక్ వెయిట్ చేసేందుకు కూడా వెయిటింగ్ హాల్, అట్లాగే toilet facility, water facility, everything. ఇక్కడ ఏదైతే ఒక ప్రభుత్వ ఆఫీసు ప్రజల కోసం పనిచేస్తుంది అని తెలియజేయాలని నా ఉద్దేశం.
ఈ ఆఫీసు మంచి ఇంకా మంచి సర్వీస్ అందిస్తుంది మీకు అందరికీ అని చెప్పడం నా ఉద్దేశం. పక్కన కూడా అది ట్రెజరీ ఆఫీస్ అయిపోయింది, అక్కడికి వృద్ధులు వస్తారు. మరి ఎలాగో ఇది బిగిన్ చేసాం కాబట్టి దానికి కూడా ఒక రోడ్డే ఇచ్చి, అంటే వాళ్ళు వచ్చేవాళ్ళు మళ్ళీ ఇన్కన్వీనియన్స్ కలగకూడదు అనిపించింది. అది కూడా రిక్వెస్ట్ చేసాం ఆ డోనార్ని, దానికి ఆయన కూడా పాజిటివ్గా స్పందించి అక్కడ కూడా రోడ్డే ఇచ్చాం. అంటే అది కూడా కొంచెం పెద్దవాళ్ళు ఏజ్డ్ పీపుల్ వచ్చే ఆఫీస్ కాబట్టి అది కూడా బాగుండాలని నా ఉద్దేశం. ఏదేమైనా ఏ డిపార్ట్మెంట్ అయినా సరే గవర్నమెంట్ పరిధిలో ఉన్న డిపార్ట్మెంటు ప్రజలకు సర్వీస్ చేసేటప్పుడు ఎప్పుడూ బ్రెయిన్తోనే కాదు హృదయంతో కూడా పనిచేసి ప్రజల్లో వాళ్ళు ఏదైతే కష్టంతో వస్తారో వాళ్ళకి మంచి సర్వీస్ అందించాలనేది నా అభిప్రాయం.
ఇప్పుడు ఈ ఓవరాల్ ప్లేస్లో మొత్తం ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉంటుంటాయండి?
ఉన్నాయండి. అటు కోర్టు, మన పోలీస్ స్టేషను, ట్రెజరీ, ఇటు పక్క ఫైర్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్, వెనక జైళ్ల శాఖ, ఆల్మోస్ట్ ఎన్జిఓ హోమ్ కానివ్వండి, రిటైర్డ్ పెన్షనర్స్ బిల్డింగ్ కానివ్వండి, ఇవన్నీ రెవెన్యూ శాఖ ఓనర్గా ఉన్న ల్యాండ్సే ఇవన్నీ. ఈ రోజున నేను కూడా ఈ రికార్డు వర్క్ కూడా తీసి వాటన్నిటిని కూడా రికార్డులో కూడా అప్డేట్ చేసే చర్య కూడా చేపట్టాను.